Tirupati laddu ఇష్యూపై జగన్ కి ఎన్టీఆర్ ఫోన్ కాల్ చేశారట. సో tirupati laddu విషయంపై మరి జగన్మోహన్ రెడ్డికి జూనియర్ ఎన్టీఆర్ ఫోన్ కాల్ చేసినట్టుగా అయితే తెలుస్తోంది. అసలు మీ ప్రభుత్వంలో ఇంత దారుణమైతే ఎలా జరుగుతోంది? భగవంతునికి మరి ఇంత అపచారమా? అసలు స్వామివారికి పెట్టే ప్రసాదంలో జంతువులతో మరి వాటి బ్లడ్తో చేసినటువంటి అవశేషాలు పెట్టడం నిజంగా ఇంత నీచమా? తలుచుకుంటేనే ఒళ్ళు మండిపోతోంది. అసలు ఇంత దారుణం ఎందుకు చేశారు? ఎవరు చేశారు? మీ దృష్టికి రాకుండానే పోయిందా? మీరు పెట్టిన ఈవోలు, తర్వాత కమిటీలో ఉన్నటువంటి సభ్యులు వాళ్ళకు కూడా ఎంతకు ఉపయోగిస్తున్నారు, ఎక్కడి నుంచి తీసుకొస్తున్నారు అనేవి తెలియకుండానే ఉందా? మరి ఏముందిలే, ఎవరికి తెలుస్తుందిలే అనుకున్నారు. చూసారా, భగవంతుడు అన్ని చూస్తూనే ఉంటారు. ఖచ్చితంగా దానికి తగిన శిక్ష మీరు అనుభవించక తప్పదు అంటూ జగన్మోహన్ రెడ్డికి సీరియస్ వార్నింగ్ ఇచ్చారు. మీరు చేసిన పాపాల వల్లే ఈరోజు మీ పార్టీ పుట్టగత లేకుండా పోయిందని, మీరు దయచేసి ఇటువంటి విషయంలో కాస్త ఆలోచించి మాట్లాడాలని, మరి ఈ నిర్ణయం తీసుకునే వెనక ఏం కారణం ఉందని, డబ్బుల కోసమే ఖచ్చితంగా ఇలాంటివి చేశారా, అసలు ఎవరు దీంట్లో ఉన్నారనే విషయం బయట పెట్టాలంటూ ఎన్టీఆర్ మరి జగన్మోహన్ రెడ్డికి కాల్ చేసి విషయాన్ని అడిగి తెలుసుకున్నారట. నిజంగా ఆలోచిస్తేనే చాలా బాధ అనిపిస్తోంది. ఈ విషయంలో ఎవరు ఏం తప్పు చేశారు, ఎవరు రైట్ అనేది పక్కన పెడితే ఇన్ని సంవత్సరాలు ఆ లడ్డూలు ప్రపంచ వ్యాప్తంగా ఎంతో మంది స్వీకరించారు. వాళ్ళ పరిస్థితి ఏంటి, వాళ్ళ మనోభావాలకి ఎవరు సమాధానం చెప్తారంటూ జగన్మోహన్ రెడ్డికి మరి భారీగానే క్లాస్ తీసుకున్నారట ఎన్టీఆర్.